hi andi, ఈరోజు మీకు మా gas stove చూపించాలనుకుంటున్నాను. నేను ఎంతకి తీసుకున్నానో మీకు లాస్ట్లో చెప్తాను. నేను తీసుకున్న ప్రైస్ అనేది ఎక్కువ తక్కువ మీరే చెప్పాలి. మీకైతే ఎంత పడిందో చెప్పండి, సరేనా? నేను ఫిజియాన్ కంపెనీ తీసుకున్నానండి రీసెంట్గా 2 months back. ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నా కానీ చూపించలేకపోయాను. ఇప్పుడు వీలు కుదిరింది చూపించడానికి. చూస్తున్నారు కదా, ఇవి గ్యాస్ పైన వచ్చిన ఈ ప్లేట్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది ఏమాత్రం ప్రమోషన్ కోసం అయితే కాదండి, నేను పర్సనల్గా 2 months వాడిన తర్వాత మీకు చెప్తున్నానండి. నాకు పడిన ప్రైస్ కూడా చాలా తక్కువ. హైదరాబాద్ సిటీకి వచ్చిన వాళ్ళకి ఏది ఎక్కడ తీసుకోవాలో, తీసుకునే ఎంత కాస్ట్ తీసుకుంటారనే భయం కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదండి. ఈ ప్రాబ్లం మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో మేము కూడా చాలా ఫేస్ చేసామండి. అందుకే ఒకవేళ ఎవరికైనా తీసుకోవాలనిపిస్తే కామెంట్ చేయండి. కామెంట్లో అడిగితే నేను అడ్రస్ కూడా మీకు చెప్తాను, మీరు తీసుకోవచ్చండి, సరేనండి. నాకు పడిన ప్రైస్ అయితే వీడియో లాస్ట్లో మీకు చెప్తాను, సరేనండి. ఇవి చూసారా, బటన్స్ కూడా ఎంత నీట్గా కొత్తగా ఉన్నాయో. మొత్తం అంతా నేను వాడి చూసిన తర్వాత పర్ఫెక్ట్ అయిన తర్వాతనే మీకు చెప్తున్నానండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఎడ్జెస్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. కింద బాగుంది, క్వాలిటీ బాగుంది. ఫైబర్ అండి, చూస్తున్నారు కదా, ఫైబర్. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇట్లా చూపించవచ్చో చూపించకూడదో నాకు తెలియదు, కానీ మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకున్నాను కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching.